హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పండగ సీజన్లోనూ కొంతమంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు తినుండ్రు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మంచి హెల్దీ హెల్తీ అయిన సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కూర అయితే చేసి చూపిస్తానండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు ఇచ్చే చిన్న లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. మీరందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఇంతకు కూర ఏంటో చెప్పలేదు కదా, బీన్స్ క్యారెట్ రెండు కలిపి కూర చేస్తానండి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఇలా మనం ఎందులో తిన్నా కూడా బాగుంటుంది. మనం లైట్గా వెల్లుల్లిపాయ లేకుండానే, అంటే మనకి వెల్లుల్లిపాయలు అలవాటు అయిపోయి ఉంటుంది, కొంచెం మసాలా తినాలి అనే అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఇలాంటప్పుడు తినలేము మనము పూజలు చేసుకునేటప్పుడు, పండగలప్పుడు. అలా కాకుండా ఈ విధంగా చేశారంటే కొంచెం మసాలా ఫ్లేవర్ తోటి బాగుంటుంది కూర. కట్ చేసిన బీన్స్, క్యారెట్, కొద్దిగా ఉప్పు పసుపు వేసి కొంచెం నీళ్లు చిలకరిచ్చేసి నేను స్టవ్ మీద కుక్కర్లో అయితే పెట్టేసేస్తున్నానండి. ఇది ఒక రెండు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసేసామంటే మనకి ఎక్కువ నీళ్లు పోసి ఉడికిచ్చేసేసుకొని ఆ నీళ్లు పడేసేసి మళ్ళీ అందులో ఉండే పోషకాలన్నీ పోకుండా ఇలా సింపుల్గా మనం నీళ్లు చిలకరించి రెండు విజిల్స్ తెప్పించామంటే ఆ నీళ్లు కూడా మనకి వేస్ట్ అవ్వవు, అందులో ఉండే పోషకాలు కూడా అలాగే ఉంటాయి. తర్వాత బాండ్లీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ పోపు వేగిన తర్వాత మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు వేసి మిక్సీ వేసాను. ఆ కొబ్బరి పేస్ట్ కూడా ఇందులో వేసేసి ఒకసారి వేయించుకున్నామంటే ధనియాలు అనేవి కూడా పచ్చివాసన లేకుండా ఉంటుందండి. కొంచెం అది వేగిన తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా మనం క్యారెట్, బీన్స్, అది ఇందులో వేసేసి ఒకసారి బాగా కొబ్బరి అంతా బీన్స్కి క్యారెట్కి పట్టేలాగా కలిపేసేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిచ్చేసామంటే ఉన్న కాస్త కూస్త తడి కూడా మొత్తం ఎగిరిపోతుంది. మనకి చక్కగా కూర రెడీ అయిపోతుందండి. లైట్గా ఈ ధనియాల ఫ్లేవర్ తోటి ఆ పచ్చి కొబ్బరిలో ఉండే తీపిదనంతో కూర చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసామంటే పైనుంచి చాలా బాగుంటుందండి. సింపుల్గా హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా ఉంది అనేది తప్పకుండా వీడియోలో మీరు లైక్ చేసి మీ కామెంట్ ద్వారా అయితే చెప్పండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you అండి. Bye bye.